లెంబలెక్కడ కొమ్మలెక్కడ ఉన్నాడు ఆయన.
దండము భూసుర పుంగవా, దండము భూసుర పుంగవ, దండము విద్వజనేత్ర దండము మీకు, దండము మీరాకడకు మెండుగ సంతోషమాయే మేదిని లోపం.
వర్ధిల్లుము దుష్టబుద్ధిరా వర్ధిల్లుము మంత్రినాథ వసుపతి తోడను వర్తిత్తుము మమ్మ పిలుచుట వ్యర్థముగా కుండ తెలుపుడి వివరింపదగును. రాజ రాజమంత్రి, మీరు పిలిపించిన కారణం ఏందో మాకు విన్నవించుము.
నేను పిలిపించినటువంటి కారణాన్ని విన్నవించమంటారా?
అవును.
వినవయ్యానొక వార్త విన్నవించదనే ప్రణాదా. నాదు మనమున సందేహమును మాని తెలుకోడి, మనము నా సందేహ, మనము నా సందేహ, నాదు మనము నా సందేహమును మానే తెలుపోడే విప్రనాదా. ఓ బ్రాహ్మణోత్తమ,
పోయి మంత్రివర్య,
నా మనసులో ఒక అనుమానం ఉన్నది. ఆ అనుమానాన్ని నివృత్తి చేయడం కోసం నిన్ను రప్పించడం జరిగింది.
అలాగనా? ఏమి వార్తయో కానీ ఎలకించు రాజమంత్రి. ఏమి వార్తయో కానీ ఎలకించు రాజమంత్రి. మేము మీ మంత్రి వినగోరినాము, మేము మీ మంత్రి వినగోరి, మేము మీ మంత్రి వినగోరినాము, రాజమంత్రి. రాజమంత్రి, మేము మీ క్షేమము కొరకే మీరు పిలిపించిన అందుకొచ్చాము.
నా మంచి కోసం, నా క్షేమం కోసమే
మీ అవును.
కృష్ణమంత్రిగా
ఇక్కడికి రావడం జరిగిందని చెప్తున్నారా?
కృష్ణమంత్రిగా నాకు డౌట్, ఈ అయ్యగారు ధోతి నిజాలు అబద్ధాలు నాకు అర్థం కాదు, దానికే పిలుస్తాను.
బ్రాహ్మణుల యొక్క వేషధారణను బట్టి మనం చెప్పడం సహజం కాదు.
ఆగురా.
పరదేశ పరదేశుడగు నొక్క బాలుడే దించెను విప్రనాథ.
వాడు సరగుణ నన్ను సంరక్షించమని మొక్కే సరగుణ మమ్ము సరగుణ మమ్ము సం వాడు సరగుణ మమ్ము సంరక్షించమని మొక్కే విప్రనాదా. ఓయే బ్రాహ్మణోత్తమ,
రాజమంత్రి,
వేరే దేశానికి సంబంధించినటువంటి అంటే కేరళ దేశానికి సంబంధించిన ఒక బాలుడు తండ్రిని కోల్పోయి రాజ్యాన్ని కోల్పోయి నా చెంతకు రావడం జరిగింది. నన్ను కాపాడు అని కోరితే నేను ఆ బాలుణ్ణి నా చెంత చేర్చుకోవడం జరిగింది.
అలాగనా? దిక్కుమాలిన వాణి రక్షించ ధర్మంబు రాజమంత్రి. దిక్కుమాలిన వాణి రక్షింప ధర్మంబు రాజమంత్రి. వాణి రఘున చేపట్టి మక్కువ రక్షించు. వాణి రఘున చేపట్టి మక్కువ రక్షించు రాజమంత్రి. రాజమంత్రి, అతనికి ఏమి దిక్కు చేసలేదు కాబట్టి మీరే దగ్గర తీయవలను తీసి.
ఆ ఆ అనాథుడైనటువంటి ఆ బాలను బాలకుణ్ణి చేరదీయడం మంచిది, మీకంతా క్షేమమే జరుగుతుందని చెప్తున్నారా?
అవును, అతన్ని మంచిగా చూసుకో. అవును
ఈ బామడు మొత్తం
అవును,
ఇందు నుంచుట గొప్ప సందేహమును దోచే విప్రనాదా.
పక్క వచ్చిన ఏ
ముందు బాలోని పూర్వమందున జరిగిన వార్త బాలోనే పూర్వ బాలోని పూర్వమందు ముందు బాలోని పూర్వమందున జరిగిన వార్త విప్రనాదా. ఓయి బ్రాహ్మణోత్తమ, నీవు చెప్పినట్లు అతన్ని చేరదీయడం జరిగింది. కానీ అతని యొక్క పూర్వజన్మలో చేసుకున్నటువంటి ఫలితంగా అతడు నష్టపోయినటువంటి ఆ జాతకం అనేటువంటిది, అతని కీడు అనేటువంటిది నాకు ఏమైనా అంటుతుందో అన్నటువంటి అనుమానంతో నిన్ను రప్పించడం జరిగింది.
అలాగనా? సందేహమది ఏమో సరగుణ విలపించు రాజమంత్రి.
మరి ఏ మాటలకు విన్నపించు రాజమంత్రి. నేను ఆనందముతో చెవుల విందును ఆ వార్త, ఆనందముతో చెవుల, ఆనందముతో చెవుల, నేను ఆనందముతో చెవుల విందును ఆ వార్త రాజమంత్రి. రాజమంత్రి, ఆ నీకు ఏ అనుమానం ఉన్నదో ఆ అనుమానము నాకు విన్నవించుము.
మూల నక్షత్రమ బాలుడు జన్మించే ప్రణాళ విని చాలా దోషంబులు సమకూడి, చాలా దోషంబులు, చాలా దోషంబులు విని చాలా దోషంబులు సమకూడి యుండును ప్రణాళ. పోయి బ్రాహ్మణోత్తమ, నేను చేరదీసినటువంటి ఆ బాలుడు మూల నక్షత్రాల జన్మించి సర్వస్వాన్ని కోల్పోయి నా చెంత చేరడం జరిగింది. అందుకే నేను అతను చేరదీసుకోవడం జరిగింది.
అలా
కానీ నాకు మనసులో ఏదో ఒక రకమైనటువంటి భయం వేస్తుంది.
అలాగనా? ఎన్ని దోషంబులునున్నవాడైతే మీ రాజమంత్రి, దోషంబులునున్నవాడైతే మీ రాజమంత్రి, అని కన్నవారల కన్నవారల కౌను, కన్నవారల కౌను అన్యులకేమయ్యా రాజమంత్రి. రాజమంత్రి, అతనికి ఎన్ని దోషములున్నా ఏమైనా మంచి చెడులు తల్లిదండ్రులకే వర్తిస్తాయి. నీకు సాదుకున్న వారికి ఏమీ ఉండదు దోషము.
ఎన్ని దోషాలున్నా ఎన్ని ఇబ్బందులున్నా కానీ అతని కన్నటువంటి తల్లిదండ్రులకే వర్తిస్తది, మీకేం వర్తించదని చెప్తున్నారా?
అవును అవును.
తరుణు వేములవాడ పురపట్టానేశ్వరుడా ప్రణారా,
నీ కొడుకుడా ఆగురా,
కృష్ణ మంత్రి గారు నాకు
నీ చారం పెట్ట నీ కుటుంబం ఎంత, నువ్వు నా వెంబడి పడుతున్నావేరా?
నిన్ను పిలిపించినటువంటి కారణమేమనగా ఆ బాలు నేను చెప్పినటువంటి ఆ బాలుడు అంతఃపురంలో ఉన్నాడు. కాబట్టి అంతఃపురంలోకి వెళ్ళి ఆ బాలుని యొక్క జాతకం చూసి నాకు మంచి జరిగేటటువంటి విషయాలు చెప్పాలని నా యొక్క మనవి.
అవును, ఇప్పుడే ఇప్పుడే మీ అంతఃపురమునకు పోయి ఆ బాలుని ఏమి ఉన్నాయో చూసి వెళ్ళేది వచ్చాను.
కృష్ణ మంత్రి గారు నాకు ఒక డౌట్. కృష్ణ మంత్రి గారు, ఈ బావుడు అందరి జాతకాలు చూస్తారా, మీకే చూస్తారా? అయ్యగారు అయ్యగారు గారు మీ జోషి మీకు అయ్యగారు మా ఊళ్ళో పెళ్లిగా చాలా మంది ఇబ్బంది పడతారు. ఎట్లా అయ్యగారు?
పోయి ఆ రాజుగారి అబ్బాయి సాధుకున్న అబ్బాయికి బాగా చూసి రావాలి, మంచిగా చూసి వస్తారా బాగా.
మనము సద్దుల బతుకమ్మ రోజు ఈ యక్షగానం ప్రోగ్రాం పెడితే అది వర్షం వల్ల ఇబ్బందులు కావడం వల్ల దీపావళికి ఈరోజు ఇక్కడ పెట్టినాము. ఈ ప్రదర్శనకు ఆర్థికంగా అంతా మేమే చూసుకుంటామని పెద్ద మనసుతో దాతలు ముందుకొచ్చి ప్రతి ఒక్కరూ చిన్నగూడూరు కళాబృందం తరఫున వారికి ధన్యవాదాలు. మాకు ఆర్థికంగా సహకరించిన వారు దాతలు ఒక్కసారి వాళ్ళను గుర్తు చేసుకుంటున్నాం. గాడిపల్లి వెంకన్న ఉప్పలయ భద్రయ్య గార్ల జ్ఞాపకార్థం జగన్ జీవన్ డ్రామా మెటీరియల్ పదిహేను వేలు ఇచ్చినారు. వారికి మా ధన్యవాదములు. కీర్తిశేషులు కట్ల సత్తయ్య భద్రమ్మ గార్ల జ్ఞాపకార్థం వారి కుమారులు శంభులింగం రాజు రామచంద్ర గారు ఐదు వేలు బహుకరించినారు. కీర్తిశేషులు గాడిపల్లి నారాయణ జ్ఞాపకార్థం వారి కుమారులు మధు హరి గిరి శేఖర్ ఆధ్వర్యంలో శ్రీ తరుణ్ డిజిటల్ స్టూడియో నుండి గాడిపల్లి శేఖర్ గారు వీడియో చిత్రీకరణకు సహకరించినందుకు వారికి మా ధన్యవాదాలు. కీర్తిశేషులు గాడిపల్లి నరసయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు డిష్ శ్రీను యాదగిరి యాకన్న లక్ష్మీనారాయణ గారు వీడియో చిత్రీకరణ మరియు శ్రీ న్యూస్ ఆధ్వర్యంలో లైవ్ ప్రోగ్రాం టెలికాస్ట్ చేస్తున్నారు. వారికి మా ధన్యవాదములు. గండి భిక్షం గారి కీర్తిశేషులు గండి భిక్షం గారి జ్ఞాపకార్థం వారి కుమారులు గండి చంద్రయ్య మరియు గండి పులయ్య గారు డ్రామా వేదిక డెకరేషన్ మరియు లైటింగ్ ఇచ్చినందుకు వారికి మా ధన్యవాదములు. కీర్తిశేషులు దుంపల ముత్తయ్య గారు జ్ఞాపకార్థం వారి కుమారుడు వెయ్యి రూపాయలు దుంపల శ్రీను గారు బహుకరించినారు.
కీర్తిశేషులు మండవ పెద్ద సోమయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు శ్రీను జనార్దన్ గారు వెయ్యి రూపాయలు బహుకరించినారు. కీర్తిశేషులు నీలం వీరయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు నీలం రాజు వంశీ ప్రింటింగ్ ప్రెస్ వెయ్యి రూపాయలు బహుకరించినారు. కీర్తిశేషులు పత్తిపాక నరసయ్య రాంబాయి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పత్తిపాక నరేష్ వెయ్యి రూపాయలు బహుకరించినారు. కీర్తిశేషులు గాడిపల్లి లింగయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గాడిపల్లి సునీల్ టెన్ టీవీ గారు వెయ్యి రూపాయలు బహుకరించినారు. కీర్తిశేషులు గుర్రం సోమయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమార్తె గాడిపల్లి దేవి శ్రీనివాస్ గారు వెయ్యి రూపాయలు బహుకరించినారు. కీర్తిశేషులు గాడిపల్లి అరవయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు గాడిపల్లి నరసయ్య గారు వెయ్యి రూపాయలు బహుకరించినారు. కీర్తిశేషులు తోట బక్కయ్య కట్టమ్మల గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు తోట ఉప్పులయ్య గారు వెయ్యి రూపాయలు బహుకరించినారు. కీర్తిశేషులు జంపాల రాములు రామనరసింహ జ్ఞాపకార్థం వారి కుమారుడు జంపాల సత్యనారాయణ వెయ్యి రూపాయలు బహుకరించినారు. కీర్తిశేషులు మాటేడు చంద్రమౌళి జ్ఞాపకార్థం వారి కుమారుడు నాగేష్ సతీష్ గారు వెయ్యి రూపాయలు బహుకరించినారు. కీర్తిశేషులు గాడిపల్లి చక్రయ్య సురాంబ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు గాడిపల్లి కృష్ణప్రసాద్ సునీల్ కుమార్లు వెయ్యి రూపాయలు బహుకరించినారు. కీర్తిశేషులు కాలిపోతుల రాజయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు యాకూబు గౌడ్ ఉపేంద్ర గారు వెయ్యి రూపాయలు బహుకరించినారు. కీర్తిశేషులు పులి లింగయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు పులి సోమయ్య గారు వెయ్యి రూపాయలు బహుకరించినారు. కీర్తిశేషులు ఎర్రోజు లక్ష్మీనారాయణ సుశీలమ్మ గారు ఎర్రోజు వెంకటేశ్వర్లు గారు ఐదు వందలు బహుకరించినారు. ఇంకా ఎవరైనా దాతలు ఉంటే మా కళా బృందానికి సాయం చేయాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతుంది ప్రోగ్రాం.
ఓయి మంత్రివర్య, మనం బ్రాహ్మణోత్తముని రప్పించడం జరిగింది. ఆ బ్రాహ్మణోత్తముడు అంతఃపురములో మనం చేరవేసినటువంటి ఆ బాలుని యొక్క జాతకం చూడడానికి పోవడం జరిగింది. ఒకసారి ఆ బ్రాహ్మణోత్తముని తీసుకురా.
ఆ మంత్రివర్య, అతన్ని ఇప్పుడే వెళ్ళి పంచాంగం చూసి వచ్చినాను.
ఆ ఆ ఆ
బాగున్నది. అతను రెండు రోజులలో అతను రారాజవే అవకాశాలు ఉన్నాయి.
ఆ
ఈ పంచాంగం చూస్తే ఊళ్ళో ఈ వద్దలేని మొగాలు, ఈ వద్దలేని మొగాలు.
ఆహా సరే బ్రాహ్మణోత్తమ, మీరు నా మంచి కోరి నా క్షేమాన్ని కోరి మరి ఆ బాలుని యొక్క విషయాలు చెప్పినందుకు చాలా సంతోషం. ఈ విధంగా మాకు ఎల్లకాలం మీ యొక్క అన్నదండలు ఉండాలని కోరుతూ మరి మంత్రివర్య ఆ బ్రాహ్మణ.